నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వానికి ఇప్పటికే 2 ఏళ్ల సమయం ఇచ్చాం, ప్రజలకు నష్టం చేశారు తప్పిస్తే వాళ్ళు చేసిందేమీ లేదు. సో త్వరలోనే నేను మళ్ళీ good morning star program start చేయబోతున్నాను అని చెప్పి మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత Kethireddy వెంకట్రామిరెడ్డి చెప్పారు. మరి దీన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు AP Kamma corporation director Adusumilli Srinivas గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
ఇప్పటికే 2 ఏళ్ళ సమయం ఇచ్చాం, వాళ్ళు చేసింది ఏమీ లేదు. సో త్వరలోనే ఈ ప్రోగ్రామ్ మళ్ళీ స్టార్ట్ చేస్తాను అంటున్నారు Kethireddy వెంకట్రామిరెడ్డి గారు. అంతేకాకుండా అసలు నేను ఏదో కబ్జాలు చేసేసాను, అవి చేశాను, ఇవి చేశాను అని మాట్లాడే వాళ్ళు ఉంటారు, కానీ అసలు ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఆగిపోయిందంటే దానిపైన స్పందించే వాళ్ళు లేరు అని కూడా ఆయన అంటున్నారు. ఈ పరిణామాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఇప్పుడు ఆయన కోరుకున్నట్టుగానే అన్నీ చేస్తారండి. అంటే ఆయన అన్నట్టుగా రెండేళ్ళు అయిపోలేదు, సంవత్సరంన్నర అయింది ఇంకానే. వాళ్ళు ఏంటంటే 2 ఏళ్ళు అయిపోయింది, 3 ఏళ్ళు అయిపోయింది, ఇంకెంత సంవత్సరమే మళ్ళీ మనం వచ్చేస్తాం అనుకోండి, కళ్ళు కనటం, వాళ్ళ వీపి వాళ్ళు తట్టుకోవడం అంటారు దాన్ని. ఎందుకంటే వాళ్ళని వాళ్ళు సముదాయించుకోవడం, స్వయం తృప్తి పొందుతూ ఉంటారు. ఇక డెఫినెట్గా ఆయన చెరువులు కబ్జా చేసిన దాన్ని ఫైలు అంటే వీళ్ళదే 175 మందిలోనూ 151 మంది వీళ్ళ ఎమ్మెల్యేలు ఉండేవారు, ఈ ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి తోటి. అది కాకుండా మిగతా దాంట్లో వీళ్ళు చేసిన అరాచకాలు అంటే 175 నియోజకవర్గాల్లోనూ వీళ్ళ అరాచకాలు ఉన్నాయి, అవినీతి ఉంది, దోపిడీ ఉంది, దుర్మార్గం ఉంది. ఆ ఫైల్స్ ఇంత ఎత్తున పేరుకుపోయి అంటే ఇతను ఫైల్ వచ్చినప్పుడు కొంచెం లేట్ అవ్వచ్చు, ఒకటొకటి క్లియర్ చేసుకుంటాం. చెవిరెడ్డి ఫైల్ లైన్లో ఉంది, లోపల ఉన్నాడు. జోగి రమేష్ ఫైలు చూశారు, లోపల ఉన్నాడు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఫైల్ ఉంది, వాళ్ళిద్దరు ఆనందములు లోపల ఉన్నారు. ఇలాగనమాట. మిథున్ రెడ్డిది, రేపో మాపో కరుణాకర్ రెడ్డి, సుబ్బారెడ్డి, ఇలా ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు వంశీ లోపలికి వెళ్ళింది. కొడాలి నాని బాబోయ్ నేను ఆపరేషన్ చేయించేసుకున్నాను అన్నాడు, అని చేత నువ్వు ఆగ్రా బాబు తిని నువ్వు తగ్గిన తర్వాత పెడతావు నిన్ను అతను ఆపారు. ఇలాగనమాట. నెక్స్ట్ చంద్రశేఖర్ రెడ్డి, ఇలాగ బెల్లాన చంద్రశేఖర్ నా బ్రిడ్జి ఓపెన్ చేస్తాడు వెళ్ళి. వీళ్ళందరూ పడుకున్న గుర్రాలు లేపి తన్నించుకుంటాం అనమాట. అది ఇప్పుడు అతను బెల్లాన చంద్రశేఖర్ అతని పని అతను శుభ్రంగా బెల్లం పాయసం తింటా ఇంట్లో కూర్చుంటే అది వేరే కదా. అని వచ్చి నన్ను కొట్టరేటు మీరు అన్నట్టుగా వచ్చాడు. రేపో మాపు అతనికి ఉంటుంది రౌండ్ ఇలాగనమాట. ఎందుకంటే ఈ ఫైల్స్ ఎక్కువైపోయి మీ దాకా రానందుకు మిమ్మల్ని వదిలేశారు అనుకుని కానీ మిమ్మల్ని ఏమీ చేయలేకపోతున్నారని అనుకుంటే అది అవివేకం, అమాయకత్వం. మీ వంతు వచ్చిందారు ఇప్పుడు వరుసగా కూర్చుంటారు వడ్డంలోనూ, వరుసగా వడ్డించుకుంటూ వస్తారు, అంతేగాని మధ్యలో ఇల్లు ఒకటిని కొట్టరు కదా. ఆ వరుసలో నీ వరుసలో కొంచెం ఆలస్యంగా మధ్యలో ఎక్కడో ఉన్నావు నువ్వు, వస్తావు నీ దగ్గరికి వస్తారు, అంత తేలిగ్గా ఉండదు వ్యవహారం. అది దానికి వివరణ. కబ్జా రాయలసీమ ఇరిగేషన్ గురించి డెఫినెట్గా మాట్లాడతారు. ఎవరు మాట్లాడతారు? వైసీపీ ఉన్న వాళ్ళు దుప్పట్లు ముసుగేసుకుని పడుకున్న వాళ్ళు ఇప్పుడు మాట్లాడతారు. నువ్వేం వరి అవ్వక్కర్లేదు, ఖచ్చితంగా మాట్లాడతారు. మీరు మాట్లాడిస్తారు. ఎందుకంటే కాంగ్రెస్ ఉన్నా లేకపోతే వైసీపీ ఉన్నా టీడీపీ లేనప్పుడు మాత్రం వీళ్ళందరూ ఇంట్లో దొంగుంటారు. టీడీపీ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మీరేం మీ శ్రమ లేకుండా వాళ్ళు వచ్చి మాట్లాడతారు. ఇదో లెక్క.
ఇక గుడ్ మార్నింగ్ అని చెప్పేసి నువ్వు మొదలెడతావు కదా, డెఫినెట్గా ఆ ప్రోగ్రాం నిజంగానే బాగుండేది, ఎంటర్టైన్మెంట్ ఫుల్గా. ఏంట్రా పొట్ట తగ్గించు అంటే స్పోర్ట్స్కి వెళ్తా, స్పోర్ట్స్కి వెళ్ళాలంటే మా అమ్మ ఫోన్ ఇవ్వట్లేదు అంటాడు ఒకడు. ఇలాంటి బ్రహ్మాండమైన, అసలు బ్రహ్మాండమైన ఎంటర్టైన్మెంట్. అతని వాయిస్ కూడా బాగుంటుంది, వెంకటరామరెడ్డి వాయిస్ కూడా మనం ఉన్నది ఉన్నట్టు మంచిది మంచి మెచ్చుకోవాలి. ఒక ఎమ్మెల్యే ప్రతిరోజు అలా ప్రజలను పలకరిస్తే నీ వాకింగ్ ఉభయతారకం, నీకు వాకింగ్ కలిసి వస్తుంది, ప్రజలను పలకరించినట్టు ఉంటుంది. అది మంచి కార్యక్రమం, దాన్ని ఎవడో తప్పట్లేడు. అందులో దాంతోపాటు నువ్వు వినోదాన్ని కూడా బాగా పంచావు, బాగా పాపులర్ అయ్యి. ఇప్పుడు ఒక అతను ఎవరో ఒక అతను హైలైట్స్ అన్నమాట. ఇతను వాకింగ్లో హైలైట్స్ ఏంటంటే, ఒక కుర్రోడు ఇంత లావు ఉన్నవాడు వస్తాడు, ఒక కుర్రోడు వస్తే ఎర్రా స్పోర్ట్స్ చేయొచ్చు కదా అంటే మా అమ్మ ఫోన్ ఇవ్వట్లేదు అంటాడు ఒకడు. ఇంకొకడేమో తన బాధలు తను చెప్పుకుంటూ ఉంటాడు. చెప్పుకున్న తర్వాత ఏంటంటే నాకు కొంచెం పిచ్చి ఉందని నన్ను పక్కన పెట్టేస్తున్నారంటే ఓరు బాబు నడరా బాబు అయితే గబగబా ఇలాగన్నమాట. ఇంకొక అతను అన్నీ మాట్లాడి, ఇతను అంతా అన్నీ మాట్లాడి మీరు బాగా చేస్తున్నారండి, మేము ఎలాగండి, మంచి చెడ్డ యోగక్షేమాలు అన్నీ కొనుక్కున్న తర్వాత మీ పేరేంటండి అని అడుగుతాడు. ఎవరా అతను? అసలు యమ్మ కామెడీ అనమాట. ఖచ్చితంగా మీరు అలాంటి వినోదం పంచినందుకు మిమ్మల్ని మెచ్చుకోవాలి. అంతేకాకుండా ఒక ప్రజాప్రతినిధిగా ప్రజలను కలుసుకోవడం, మీరు పని చేసినా చేయకపోయినా వాళ్ళు పలకరించడం, అడ్రస్ చేయడం అనేటువంటిది నిజంగా నాకైతే నాకు మంచిగా అనిపించింది. మీరు ఎందుకు ఓడిపోయారంటే మన మీ దొంగతనాలు కూడా మానేయాలి కదా, వీటితో పాటు భూములు దుబ్బేయటం ఇలాంటివన్నీ ఆపాలా. అవి ఆపకుండా మీకు మంచి పేరు, కుర్రోడు కదా, భవిష్యత్తు ఉంది కదా, ఇయ్యాలే తినేయాలి అన్న అప్రాసన్నాడు ఆకైతే తినకూడదు కదా. నువ్వు ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యో, ఎమ్మెల్యే అయిన తర్వాత ఈసారి జాతకాన్ని సర్దుకుని ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకుని మళ్ళాసారి కొట్టుకోవాలి, కానీ నువ్వు ఒకేసారి దుబ్బేస్తా ఉంటే ఎలా కుదురుతుంది? కాబట్టి లోకేష్ గారు ఆయన పాదయాత్రలో నీ చెరువులు కబ్జా చేసింది ఫోటో తీసి ఆయన అవార్డు పబ్లిష్ చేశాడు. మేము అధికారంలో వచ్చిందని నీ సంగతి చూస్తా అన్నాడు. లోకేష్ గారు పాదయాత్రలో ఏదైతే హామీలు ఇచ్చాడో అవన్నీ ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నాడు. కావాలంటే చూసుకో రికార్డు. ప్రతి 100 రోజులకి ఒక కార్యక్రమం పెట్టాడు, ఆ ఫోటో తీశాడు, మైల్ స్టోన్. అలాగే నీది కూడా ఫోటో తీశాడు. కాబట్టి నువ్వేదో వీళ్ళు మర్చిపోయారు వదిలేస్తారేమోలే అనుకుంటే కుదరదు. ఖచ్చితంగా నీ వంతు వచ్చినప్పుడు నీకు కూడా శుభ్రంగా మృష్టాన్న భోజనం పెడతారు, అందులో అనుమానం లేదు. కాబట్టి నాకు ఆయన ఈ గుడ్ మార్నింగ్ ప్రోగ్రాం చూడగానే నాకు ఏం గుర్తుకొచ్చిందంటే, ఆది సినిమాలోనూ ఎల్బి శ్రీరామ్ గారు ప్రిన్సిపాల్గా ఉంటాడు కాలేజీలో. ఆయనకి గుడ్ మార్నింగ్ పిచ్చి, అంటే అందరూ ఆయన కనపడగానే గుడ్ మార్నింగ్ చెప్పాలి. అంటే చాలా అయిపోయింది కదా సినిమా అని చెప్తున్నారు, చూసుంటారు చాలామంది కుర్రోళ్ళు, జూనియర్ ఎన్టీఆర్ సినిమా అంటే చూస్తారు కదా అందరూ ఉన్నాయి. అయినా సరే మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తారు. ఆయన వచ్చినప్పుడు అలాగే గుడ్ మార్నింగ్ అంటే ఈయనకి హ్యాపీ. ఒకవేళ ఎవరన్నా గుడ్ మార్నింగ్ చెప్పలేదనుకో, వాళ్ళు గుడ్ మార్నింగ్ చెప్పేదాకా వాళ్ళకి గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అంటూ ఉంటాడు, వాళ్ళకి ఎదురు పడుతూ ఉంటాడు ఆత్మానుండి.
ఆ కూడా ఉన్న అసిస్టెంట్ ప్యూన్ ఉంటాడు కదా, అతను సార్ ఇంక చాలండి బాబు, వాళ్ళు గుడ్ మార్నింగ్ మీరు ఎంత చెప్పినా కానీ వాళ్ళు చెప్పరు, మనం వెళ్ళిపోదామంటే, అసలు నువ్వు ఇప్పుడు దాకా నువ్వు కూడా ఇంకా గుడ్ మార్నింగ్ చెప్పలేదు నువ్వు, అందుకునే నిన్ను కూడా తిప్పుతున్నాను నేను అంటాడు ఆడి గురించి అన్నమాట. ఇలాగ ఆలీ గారు వాళ్ళు తగులుకుని ఆలీ క్యారెక్టర్ ఆరి ఇంకా స్టూడెంట్స్ ఇతను కనపడినప్పుడల్లా అతను చేయి లాగేసేలా గుడ్ మార్నింగ్ చెప్తూ ఉంటారు. అలాగా ఆ కామెడీ, నువ్వు కామెడీ స్టార్ అయిపోయావు, గుడ్ మార్నింగ్ స్టార్ కాదు, నువ్వు కామెడీ స్టార్. ఒక ఎమ్మెల్యే అంటే చాలా హుందాగా ఉండాలి. నువ్వు చేసిన కార్యక్రమం మంచిదైనా సరే అది జనాల్లోకి ఇతను నిజంగా పనిచేస్తున్నాడు రా, పబ్లిసిటీ కోసం కాదు అనిపించుకునేలా కనిపించాలి, కనీసం అలా అనిపించాలి. మీరు ఎంతసేపు కూడా ఓ పక్కన జగన్మోహన్ రెడ్డి అరాచకాలు, అవినీతి, దుర్మార్గం, దోపిడీ చేస్తూ ఉంటే నువ్వు ఎంత చేసినా వృధా ప్రయాస అది. నువ్వు రాంగ్ ప్లేస్లో ఉన్నావు. పైగా మీ బుద్ధి వక్రం, మీ ఆలోచన దుర్మార్గం, మీ విధానం దోపిడీ. కాబట్టి మీకు భవిష్యత్తు ఉండదు. ఆ పార్టీలో ఉన్నంతకాలం భవిష్యత్తు ఉండదు. వేరే పార్టీలో మిమ్మల్ని తీసుకోరు. ఇది మీ సమస్య. మళ్ళీ good morning star, good morning మొదలెడతానంటే మొదలెట్టు, ఏమవుద్ది? ఆ మొదలెట్టి గుడ్ మార్నింగ్ చెప్తుండగానే పట్టుకుపోతారు పోలీసు వాళ్ళు వచ్చి. ఎందుకంటే ఓహో వీడు యాక్టివ్ అవుతున్నాడు, వీడి సంగతి చూడండి అని చెప్పేసి ఆ చెరువు ఫైల్ అయింది ఎత్తారు ఇతను. అంటే నీ వరుసలో అతను ఆకలితో తట్టుకోలేకపోతున్నాడు, అతను గబక్కన బూర్లు పట్టుకెళ్ళి పెట్టండి అంటారు కదా భోజనాల్లోనే, బంతుల్లోనే. అలాగే నీకు మధ్యలో సాంబార్ అడుగుతూ ఉంటారు పెరుగు మిగతా వాళ్ళు ఇంకా కూరల్లో ఉండగానే. అలాగే నువ్వు ఎక్కువ ఆతృత పడ్డావు అనుకో ఇంకా తొందరగా వెళ్తావు, లేదనుకో కొంచెం ఆలస్యంగా అవుతుంది. కాబట్టి మీరు చేసిన దుర్మార్గాలన్నీ ఒకసారి తరిచి చూసుకో. జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీలో మీరు చేసిన దుర్మార్గాలు, అరాచకాలు ఒకసారి గుర్తు తెచ్చుకుని మూసుకుని కూర్చుని ఉండాలి. ఎక్కువ మాట్లాడితే ఎక్కువ మాట్లాడుద్ది. ఎందుకంటే మీకు అసలు ప్రజా జీవితంలో ఉండడానికి అర్హత లేదు, మీకు రాజకీయాల్లో ఉండడానికి అర్హత లేదు. మీకు మిమ్మల్ని అందరినీ బహిష్కరించాలి, సామాజిక బహిష్కరణ చేయాలి మిమ్మల్ని అందరినీ ఈ సమాజం నుంచి. ఎందుకంటే మీకు ప్రజలు మెచ్చి మేకతోలు కప్పి మీ అందరికీ మ్యాండేట్ ఇచ్చిన తర్వాత మీరు చేసింది ఏంటి ప్రజలకి? పైగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమీ చేయలేదు, దుర్మార్గం. బుద్ధి ఉందా మీకు? సిగ్గుందా అసలు? అసలు ఆ నోట్లో అన్నం తిని మాటలేనాయి, ఆ నోటితో అన్నం తింటున్నారు మీరు? ఏం తింటున్నారు మీరు? 3000 ఇస్తానికి ముక్కి మూలిగి మలబద్ధకం ఉన్న వాళ్ళకి 5 ఏళ్ళు పట్టింది మీకు. రావటం రావటం వీళ్ళు చెప్పిన ప్రకారం 4000 పెన్షన్ ఫస్ట్ ఇది ఒకటి చాలు, 4000 ఇస్తున్నారు, టకాలమని ఇచ్చేసారు. ఇవాళకి కూడా 1వ తారీఖు సెలవు అనుకుంటే 31వ తారీఖు ఇచ్చేస్తున్నారు పట్టుకెళ్ళి. ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు కలిపి మొట్టమొదటి 7000 ఇచ్చారు. అది ఒక్కటి చాలు మీ బతుక్కి. వాళ్ళు ఇచ్చిన తల్లికి వందనం. మీరు అమ్మఒడి పేరుతో వాళ్ళకి ఇచ్చి భలే ఇచ్చేసామనుకున్నారా? మధ్యలో ఒక ఏడాది 2 ఏడాది మిస్ కొట్టేశారు ఒక ట్రిప్పు. ఇంట్లో ఎంతమంది ఉండి అంతమందికి ఇచ్చారు వాళ్ళు. డిఎస్సీలు మొన్న డిఎస్సీ వేసారు, రేపు మళ్ళీ జనవరిలో డిఎస్సీ వేస్తారు. 16,000 మందికి ఒకేసారి ఉద్యోగాలు వచ్చినాయి. కానిస్టేబుల్స్ 6,000 మంది కానిస్టేబుల్స్కి పైగా స్టైఫండ్ 12,000 చేశారు, 4,000 నుంచి ఒకసారి. అసలు మీ కళ్ళు ఉన్నాయా? అసలు చూస్తున్నారా? చెవులు ఉన్నాయా? వింటున్నారా ఏం జరుగుతుందో? ఇంకేం చేయాలి సంక్షేమ విషయంలో, అభివృద్ధి విషయంలో? రాయలసీమ, ఉత్తరాంధ్ర మధ్యలో అమరావతి మీరు రెండు కళ్ళు పెట్టి చూడండి జాగ్రత్తగానే. లేదంటే విజన్ ఎక్స్ప్రెస్ లేకపోతే ఇవన్నీ ఉంటాయి కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూపించుకోండి స్పష్టంగా. అద్దాలు వేయించుకోండి, భూతద్దాలు వేయించుకోండి, మామూలు అద్దాలు పనిచేయవు మీకు, స్పష్టంగా కనపడుద్ది. తిరుమల తిరుపతి దేవస్థానం అక్కడ మీరు ఎంత భ్రష్టు పట్టించారు, అపప్రద తీసుకొచ్చారు, అప్రతిష్ట పాలు చేశారు, భక్తుల మనోభావాలు గాయం చేశారు. ఇలాంటి పార్టీలో ఉండి నువ్వు గుడ్ మార్నింగ్ చెప్పినా గుడ్ నైట్ చెప్పినా ఎవడ పట్టించుకోడు. అంచేత నువ్వు మూసుకుని ఇంట్లో కూర్చుని మళ్ళీ ఎలక్షన్ అప్పుడు బయట నుంచి పనిచేయి మీ వాడికి, ప్రత్యక్షంగా పాల్గొంటే మళ్ళీ మడతడిపోతావు. ఇది నేను చెప్పదలుచుకున్నాను.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.